వ్యాప్తంగా విద్యార్థి ఉద్యమాలు వెనకపట్టబడుతున్నటువంటి సందర్భంలో ఇవాళ పీడిఎస్యు సభలు జరుగుతూ ఉన్నాయి.
ఆడవాళ్ళందరూ చేతకానోళ్ళు అని డిసైడ్ అయ్యారా? మరి ఎందుకంటారు అంటే ఎప్పుడైనా వ్యతిరేకించిందా? ఏమన్నా ఏమన్నా మాట్లాడుతున్నారు
పీడిఎస్యు అనగానే ఒక యాభై ఏళ్ల చరిత్ర మనకు గుర్తొస్తుంది.
లేదు కదా. ఎందుకంటే మగపిల్లలు ఆడవాళ్ళ
జార్జి రెడ్డి, జంపాళ్ల యొక్క త్యాగాలు, ఆ తర్వాత శాస్త్రీయ విద్యా విధానం కోసం మనుషులందరికీ సమాన స్వేచ్ఛ, సమాన హక్కులు, సమాన ప్రతిపత్తి అనేటటువంటి లక్ష్యాల కోసం పోరాడుతున్నటువంటి సంస్థలుగా, ప్రజల్లోకి వెళ్ళి నిరంతరం ప్రజల్ని చైతన్యపరిచేటటువంటి విద్యార్థి సంస్థలుగా, విద్యార్థులతో నిరంతరం మమేకమవుతూ విద్యార్థుల సమస్యలను పరిష్కరించేటటువంటి విద్యా సంఘంగా పీడిఎస్యుకున్నటువంటి పేరంతా కూడా అందరికీ తెలిసినటువంటిది.
అంటే మనకేం చేత కదా. రాదు అనేది క్రైటీరియా కాదు. బలానికి అబలానికి రాదు వేసుకోవడం అనేది క్రైటీరియా కాదు. ఇది ఒకటి మీరు అర్థం చేసుకోండి. ఇంకొకటి, మరి ఇవాళ మగ పిల్లలు కూడా చేతికి కడియం వేసుకుంటున్నారు, చెవి పెట్టుకుంటున్నారు, చెవికి పోగులు పెట్టుకుంటున్నారు.
ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విచ్చలవిడిగా ప్రైవేటీకరణను, కమర్షియలైజేషన్ను, ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వం అయితే పాఠ్యాంశాలు, సైన్స్ పాఠ్యాంశాలను ప్రధానంగా థియరీ థియరీ ఆఫ్ ఎవల్యూషన్ అనేటటువంటి మూలకాల ఆవర్తన పట్టికను, మొఘళ్ళ చరిత్ర లాంటి వాటిని తొలగిస్తూ కేవలం ఒక మతానికి సంబంధించినటువంటి అంశాలను లేదా ఒక మతానికి సంబంధించినటువంటి పుక్కిటి పురాణాలను ఒక సైన్స్గా, చరిత్రగా ప్రచారం చేసేటటువంటి ఒక భయంకరమైనటువంటి డిస్టార్షన్ను ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది.
కొంతమంది అయితే క్రికెట్ లా కొంతమంది ఆడుతున్నారు. మగ పిల్లలు చూస్తున్నారు, ముక్కు తీస్తున్నారు, ముక్కు పెట్టుకుంటున్నారు. బాయ్స్ చూస్తుండ్రా? వెస్ట్ ఇండీస్ వాళ్ళు అనుకుంటా, బహుశా వెస్ట్ ఇండీస్ క్రికెటర్స్ కొంతమంది ముక్కు పుల్ల పెట్టుకుంటారు. అంటే ఇవన్నీ తప్పేం కాదు అని అనుకుంటున్నారు. అంటే ఆడపిల్లలు బయటకు వచ్చి మగ పిల్లలాగా చదువుతున్నారు, అన్ని పనులు చేస్తున్నారు, విమానాలు నడుపుతున్నారు, రైలు నడుపుతున్నారు, కార్లు, జీపులు, బస్సులు అన్ని నడుపుతున్నారు కదా.
ఎప్పుడో కొఠారీ కమిషన్ చెప్పినట్టుగా జీడిపిలో ఆరు శాతం విద్యారంగానికి కేటాయించాల్సినటువంటి సందర్భంలో ఉన్న కేటాయింపులకు కూడా కోతలు పెట్టి విద్యారంగానికి కేటాయించాల్సినటువంటి కేటాయింపుల్ని తీసేసి రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు లక్షలాది పోస్టులు, స్కూళ్ళల్లో కావచ్చు, కళాశాలల్లో కావచ్చు, విశ్వవిద్యాలయాల్లో కావచ్చు, లక్షలాది బోధన పోస్టులు, టీచింగ్ పోస్టులన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి.
మరి మగ పిల్లలు కూడా రైలు ఏదో ఒకటి బయట కూడా టీవీ పేపర్లు బాగా చేస్తున్నారు పత్రికలు. మరి అలా అన్నప్పుడు మగవాళ్ళు చేసే పనులన్నీ ఆడపిల్లలు చేయగలిగినప్పుడు చేస్తున్నప్పుడు ఆడపిల్లలు చేసే పనులు కూడా మగపిల్లలు కొన్ని చేయవలసి ఉన్నది. I T రంగంలో ఉన్న వాళ్ళు లేదా ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు చేస్తున్నారు, అది తప్పు కాదు.
ఒకవైపేమో రెండు వేల నలభై ఏడు వరకు అభివృద్ధి చెందినటువంటి భారతదేశాన్ని, ఐదు ట్రిలియన్ల యొక్క భారతదేశాన్ని చూస్తామని చెప్తున్నారు.
మీరు నలభీమ కావ్యం విన్నారా? నలుడు, భీముడు, ఇందాక భారత రామాయణాల గురించి విన్నారు కదా మీరు.
కానీ మరొక వైపు విద్యారంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి కార్పొరేట్లకు అనుగుణమైనటువంటి చదువు మాత్రమే నిజమైనటువంటి చదువు, కార్పొరేట్ కంపెనీలకు ఉపయోగపడేటటువంటి విద్యార్థులు ఆ చదువు మాత్రమే నిజమైనటువంటి చదువు అనేటటువంటి ఒక అబద్ధపు ప్రచారాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి.
అవన్నీ మనకు చాలా తెలివినిచ్చేవి, చాలా అందరికీ బుద్ధి చెప్పాలని రామాయణే. వాటిని మనమేం కాదని చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే మూర్ఖంగా వాటిని అనుసరించవద్దు, మూర్ఖంగా అదొక మతము దాన్ని ప్రపంచంగా చేయాలని అనుకోవద్దు.
వాటన్నిటినీ పక్కకు పెట్టి చదువుకున్నటువంటి విద్యార్థులకు అందరికీ కూడా ఉపాధి, ఉద్యోగాలు వచ్చి గౌరవప్రదమైనటువంటి భద్రతతో కూడుకున్నటువంటి జీవితాన్ని గడిపేటటువంటి విధంగా ఉపాధిని, ఉద్యోగాలను ఇచ్చేటటువంటి విధంగా విద్యారంగాన్ని మార్చాలి.
మరి వెంకటకు కూడా వంట చేసింది మగవారు, కానీ ఆ వంటలకు పైసలు వచ్చినాయి.
దేశంలో, రాష్ట్రంలో ఉండేటటువంటి బోధన రంగంలో ఉండేటటువంటి ఖాళీలను తక్షణమే భర్తీ చేయాలి.
ఇప్పుడు మీ అమ్మవారు వంట చేస్తున్నారు, వాళ్ళకి పైసలు ఇస్తున్నారా? మీరు వండుతున్నారు, మీరు కూడా పని చేస్తున్నారు ఇంట్లో, దానికి ఏమైనా డబ్బులు వస్తున్నాయా?
పాఠ్యాంశాల్లో వస్తున్నటువంటి ఈ మతపరమైనటువంటి అంశాలను తొలగించి శాస్త్రీయపరమైనటువంటి అంశాలను మాత్రమే ప్రకృతి, పర్యావరణాన్ని రక్షించుకునేటటువంటి లేదా దేశ సంపదను దేశ ప్రజల కొరకు మాత్రమే వెచ్చించేటటువంటి, ఖర్చు పెట్టేటటువంటి విధంగా మన ప్రకృతిని మనమే, మన ప్రకృతి సంపదను మన కోసమే, మన ప్రజల కోసమే ఉపయోగపడేటట్టుగా అటువంటి చదువును, అటువంటి విద్యార్థుల్ని, అటువంటి భవిష్యత్తును తీర్చిదిద్దేటట్టుగా, లేకపోతే బహుశా మనము ఒక డెబ్బై ఐదేళ్ల క్రితం, ఒక డెబ్బై ఎనభై ఏళ్ల క్రితం ఎట్లాగైతే పరాయి పాలనలో మగ్గినమో, మళ్ళీ భారత ఉపఖండము, మళ్ళీ భారతదేశము ఇంకో రకంగా పరాయి పాలనలోకి వెళ్ళిపోయేటటువంటి ప్రమాదం ఉన్నది.
డబ్బులు వస్తలేవు. డబ్బులు రాని పని చేస్తున్నారు కాబట్టి ఆడపిల్లలు చేసే పనికి విలువ లేకుండా అయింది. ఇది అర్థం చేసుకో. మగ పిల్లలు బయట హోటళ్ళలో అన్ని పనులు చేస్తారు, ప్లేట్లు తీస్తారు, ప్లేట్లు కడుగుతారు, టేబుల్ తుడుస్తారు, వంట చేస్తారు, వడ్డిస్తారు, దానికి డబ్బులు వస్తున్నాయి.
కాబట్టి ఈ దేశ వనరులు రక్షించుకుందాం.
MAHABUBNAGAR జిల్లా పదో పదహారవ మహాసభ సందర్భంగా వందలాది మంది విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి మహాసభ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని మహాసభ డిమాండ్ చేస్తూ ఉన్నది. అట్లాగే MAHABUBNAGAR జిల్లా కేంద్రానికి ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల కూడా ఏర్పాటు చేయాలని ఈ మహాసభ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో పదివేల కోట్లకు పైగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయకుండా ఈ నేటికి కాలయాపన చేస్తూ యజమాన్యాలను బెదిరించేటటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకొని వస్తా ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన ఈ పది సంవత్సరాల కాలంలో ఏనాడు కూడా విద్యార్థులు కానీ యజమాన్యాలు కానీ రోడ్లు ఎక్కలేనటువంటి ఈ పదేళ్ల కాలంలో రేవంత్ రెడ్డి గారి పాలనలో యజమాన్యాలు సైతం రోడ్లెక్కి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని నినాదించడం అంటే ఆయన విద్యారంగం పట్ల ఇచ్చేటటువంటి చిత్తశుద్ధి ఏందనేది మనకు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ యూనివర్సిటీల బాగు కోసం రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా నేను ఉస్మానియా యూనివర్సిటీకి వెయ్యి కోట్లు కేటాయించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను మొత్తం మొత్తం బాగు చేస్తానని మాట్లాడి విద్యా కమిషన్ ఏర్పాటు చేసి ఆకునూరి మురళిని చైర్మన్ గా నియమించిన రెండేళ్ళు రెండేళ్లు గడిచిపోయి ఉన్నది. నీ మంత్రివర్గ విస్తరణ జరిగి ఉన్నది. ఇంకా రాబోయే మూడేళ్లలో ఈ విద్యా వ్యవస్థను ఏ విధంగా బాగు చేస్తామని మేము అడుగుతా ఉన్నాం. అధికారంలో రాకముందు కేసీఆర్ గారు ఈ పదేళ్ల కాలంలో విద్యను మొత్తం సంక్షోభంలో నెట్టిండు. నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా విద్యారంగానికి పదిహేను శాతం నిధులు కేటాయించి ఈ రాష్ట్రంలో గురుకుల విద్యా వ్యవస్థ కావచ్చు, లేదా ప్రాథమిక ఉన్నత విద్యా వ్యవస్థ కావచ్చు, యూనివర్సిటీల విద్య వరకు మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను అంతా బాగు చేస్తానని మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఈ రెండేళ్ల కాలంలో కనీసం ఏడు శాతాన్ని మించకుండా బడ్జెట్ కేటాయింపులు జరిపారని మేము పీడీఎస్ విద్యార్థి సంఘంగా అడుగుతా ఉన్నాం.
దశాబ్దాలుగా ఈ దేశంలో, రాష్ట్రంలో శాస్త్రీయమైనటువంటి విద్య కోసం పోరాటాలను కొనసాగిస్తా ఉన్నది. అందులో భాగంగానే జిల్లా రాష్ట్ర మహాసభలని నిర్వహించుకొని భవిష్యత్తులో ఉద్యమాలను ముందుకు తీసుకుపోవడం కోసం, పోరాటాలను కొనసాగించడం కోసం ఇవాళ ప్రతినబూనుతూ ముందుకు వస్తున్నటువంటి నేపథ్యాన్ని ఈ సమాజానికి పరిచయం చేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం పోయిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వంలో విద్యారంగం మొత్తం ధ్వంసం అయిపోయింది, సంక్షోభంలో కూరుకుపోయింది. దాని నుండి విముక్తి చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ ఏం చేస్తున్నాడని చెప్పేసి సమాజం పరిశీలన చేస్తా ఉన్నది.
ఇవాళ మాటల్లో మాత్రమే విద్యారంగానికి ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా చేస్తున్నారు. కానీ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో కేవలం ఏడు శాతం మాత్రమే బడ్జెట్ కేటాయించి చేతులు దులుపుకుంటున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. ఆ బడ్జెట్ తోని తెలంగాణ రాష్ట్రంలో ఏమాత్రం బడ్జెట్ ఏమాత్రం కూడా బాగు చేయలేమని చెప్పేసి ఇవాళ మేధావుల నుండి కానీ, తెలంగాణ సమాజం నుండి కానీ, విద్యార్థుల నుండి కానీ తెలియజేసినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవట్లేదు. ఆయన మేనిఫెస్టోలో పదిహేను శాతం కేటాయిస్తామని చెప్పారు. పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో పన్నెండు శాతం కేటాయిస్తే ఇవాళ ఏడు శాతం కేటాయించి చేతులు దులుపుకుంటున్నటువంటి పరిస్థితిని మనం చూసాం. కాబట్టి ఇవాళ యూనివర్సిటీలు సంక్షోభంలో ఉన్నాయి, గురుకులాలు సంక్షోభంలో ఉన్నాయి, పాఠశాలలు సంక్షోభంలో ఉన్నాయి. ఎక్కడ కూడా విద్యారంగం మెరుగుపరిచినటువంటి దాఖలాలు కనబడట్లేదు. కాబట్టి మేము పీడిఎస్గా ప్రశ్నిస్తా ఉన్నాం, వాటిని బాగు చేయండి, వాటిని సంస్కరించండి. విద్యార్థులకి, పేద ప్రజలకి అందరికీ ఉచితమైనటువంటి నాణ్యమైనటువంటి విద్యని అందించి ప్రజల పక్షాన నిలబడండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.